తెలుగు తెర మీద నాటి తరం హాస్యనటులు ఎందరో తమదైన శైలిలో నవ్వుల పువ్వులు పూయించారండి. ప్రేక్షకులు పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తూనే ఉన్నారు. మరి అలాంటి వారిలో మనందరికీ గుర్తుండిపోయే గొప్ప హాస్యనటులలో ఎప్పుడూ ముందుండే వ్యక్తి ఎవరో కాదండి, పొట్టి ప్రసాద్ గారు. ఈయన పేరు చెప్తేనే మన మొహంలో నవ్వు అలా విరబూయాల్సింది. మొహంలోని హావభావాలతో అమాయకంగా చెప్పే డైలాగ్స్ ఉంటే కడుపుబ్బా నవ్వి తీరాల్సిందే. అందులోనూ మనందరికీ పొట్టి ప్రసాద్ గారు బాగా నవ్వు తెప్పించిన సినిమా ఏంటి అంటే అందరం తడుముకోకుండా టక్కున చెప్పే సినిమా chantabbai cinema అండి. ఈ సినిమాలో పొట్టి ప్రసాద్ గారి పాత్ర పత్రికా ఎడిటర్గా, శ్రీలక్ష్మి గారు చెప్పే కవితలకి బలయ్యే పాత్ర, ఇక ఆయన చెప్పే డైలాగ్స్కి మనందరం కడుపుబ్బా నవ్వి తీరాల్సిందే. ఇన్నాళ్ళు ఈ వారపత్రికని నా సొంత పుత్రికలా చూసుకున్నాను, ఇక ఇప్పటి నుంచి వారపుత్రికలా తయారు చేస్తానమ్మా అండం. బంగాళా భౌభౌ నేనే రుచి చూడాలమ్మా అంటే అవును అని అంటే ఎవరక్కడ నా ఏనుగుని రిక్షాలో తీసుకురండి అని చెప్పే డైలాగా, హాయ్ హాయ్ నాయకాలోని మాస్టారి పాత్రన, వివాహ భోజనంబు సినిమాలో భార్యని అత్తని బావని కోపం వచ్చి తిట్టుకుంటూ గంట కొట్టే పాత్రన, శ్రీవారికి ప్రేమలేఖ సినిమాలోని పేకాటరాయుడు పాత్రన, రెండు జళ్ళ సినిమాన, ఇలా చెప్పుకుంటూ పోతే జంధ్యాల గారి దర్శకత్వం వహించిన ఎన్నో సినిమాలలో పొట్టి ప్రసాద్ గారి పాత్ర ఉండి తీరాల్సిందే. తనదైన కామెడీతో అమాయకంగా మొహం చెప్పుతూ ఆయన చెప్పే డైలాగ్స్ ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించింది. అందుకే ఇప్పటికీ ఆయన సినిమాలు వస్తే వదలకుండా చూస్తూ ఉంటాము. మరి అలాంటి పొట్టి ప్రసాద్ గారి పూర్తి పేరు కావివరపు ప్రసాదరావు. చూడటానికి పొట్టిగా ఉండడంతో అందరూ పొట్టి ప్రసాద్ పొట్టి ప్రసాద్ అని పిలుస్తూ ఉండేవారు. ఈయన సినీ రంగ ప్రవేశం యాదృచ్ఛికంగా జరిగింది. ఏదో నాటకాలు వేసుకుంటూ బతికేవాడికి సినిమాలు ఎందుకురా అని అనుకున్నాడట. కానీ అప్పు చేసి పప్పుకూడు సినిమాలో నటుడిగా సినీ రంగ ప్రవేశం చేశాడు. ఓ పక్క సినిమాలో నటిస్తున్నప్పటికీ నాటకాల్ని మాత్రం వదలలేదు. అలా ఒకటి కాదు రెండు కాదు పొట్టి ప్రసాద్ గారు దాదాపు మూడు వందలకి పైగా సినిమాలలో హాస్య నటుడిగా ఆయన హాస్యంతో పొట్ట చెక్కలయ్యేలా నవ్వింది. పొట్టి ప్రసాద్ గారికి హాస్య బ్రహ్మ రాజబాబు గారి చిన్ననాటి స్నేహితుడు. అలా సినిమా రంగంలోకి అడుగు పెట్టడం జరిగింది. నిజానికి పొట్టి ప్రసాద్ గారు రియల్ లైఫ్లో కనిపించే చమత్కారంగా అమాయకంగా డైలాగ్స్ చెప్తూ నవ్వించడం మాత్రమే కాదండోయ్, స్క్రీన్ వెనకాల కూడా అంతే. ఆయనలో ఎంత చమత్కారం ఉండేదంటే షూటింగ్లో ఉన్న వాళ్ళందరూ ఈయన మాట్లాడుతూ ఉంటే పడి పడి నవ్వుతూ ఉండేవాళ్ళట. ఎంతగా అంటే ఏకంగా ఎన్టీఆర్ గారికే నవ్వు తెప్పించారు.
అయితే ఒకానొక సందర్భంలో పొట్టి ప్రసాద్ గారు మన ఎన్టీఆర్ గారితో కూడా కలిసి నటించాల్సి వచ్చింది. ఆ సినిమానే చాణక్య చంద్రగుప్త సినిమా. ఆ సినిమాలోని నవనందుల పాత్రలో పొట్టి ప్రసాద్ కూడా ఒకరు. అయితే ఆ పాత్రలో ఆయన భుజం మీద ఓ వస్త్రం ఉండాలి. సినిమా షాట్ అవ్వగానే ఆ వస్త్రాన్ని పక్కన పెట్టి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాడట. ఎన్టీఆర్ గారు మాత్రం అలా ఉండేవారు కాదు. మనకు తెలిసిందే ఆయన షూటింగ్లో ఎలా ఉంటారు. అయితే డైరెక్టర్ గారు షాట్ రెడీ అని అనగానే పొట్టి ప్రసాద్ గారు సీనియర్ ఎన్టీఆర్ గారితో డైలాగ్ చెప్పాలి. ఎన్టీఆర్ గారు ప్రసాద్ గారిని చూసి భుజం మీద కండువా ఏది అని అడిగారట. అంతే, ఆయన భయపడిపోయి అయ్యయ్యో కండువా లేదు సార్ అని చెప్పి అక్కడ ఇక్కడ వెతకడం మొదలుపెట్టారట. ఇక ఎన్టీఆర్ గారికి కోపం కట్టలు తెంచుకుంటూ వచ్చింది. వెంటనే ఎందుకంత నిర్లక్ష్యం అని గట్టిగా గద్దించారు. ఇక దానికి ప్రసాద్ గారు సినిమాల్లో ఎలాగైతే అమాయకంగా మాట్లాడతారో అలాగే అమాయకంగా మొహం పెట్టి, ఏమో సార్, ఇంకా నయం ఆ కండువానే కాకుండా నేను కనిపించకుండా ఉండి ఉంటే ఎలా ఉండేదా అని ఆలోచిస్తున్నాను అని అమాయకంగా ఆయన అనేసరికి అంత కోపంలో విసుగులో ఉన్న ఎన్టీఆర్ గారు కూడా ఓ చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయారట. అలా ఎన్టీఆర్ గారు లాంటి వారికే నవ్వు తెప్పించిన గొప్ప హాస్య నటుడు పొట్టి ప్రసాద్ గారు. ఇక పొట్టి ప్రసాద్ గారి వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఆయన భార్య పేరు రాజ్యలక్ష్మి. ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఓ కూతురు, కొడుకు. దురదృష్టవశాత్తు కూతురు చిన్న వయసులోనే ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇక కొడుకు పేరు జగన్నాథరావు. కొడుకుకి తండ్రి మాదిరిగా సినిమాలో రాణించాలని చాలా కోరికగా ఉండేదట. తన తండ్రి సినిమా షూటింగ్స్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా షూటింగ్కి వెళ్ళాలి అని అనుకునేవాట. తండ్రిని కలవడానికి సినిమా ఆర్టిస్టులు, సినిమా వాళ్ళు వస్తూ ఉంటే వాళ్లతో మాట్లాడుతూ ఉండాలని, తాను కూడా నటించాలి అని ఉంది అని చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించారట. కానీ పొట్టి ప్రసాద్ గారు మాత్రం ఆయన కొడుకుని ఏమాత్రం సినిమా రంగం వైపు తీసుకురావడానికి సుముఖతను చూపించలేదు. ఈ సినిమాలు ఇవన్నీ నీకు వద్దు, వీటి గురించి నీకు తెలియదు, నువ్వు చదువుకో, చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి జీవితంలో సెటిల్ అవ్వాలి, నాకు నిన్ను సినిమా రంగం వైపు తీసుకురావడం ఇష్టం లేదు అని చాలా గట్టిగా చెప్పేశారట. అలా ఆయన కొడుకైన జనార్దన్ రావు గారు డిగ్రీ వరకు చదువుకొని ఆ తర్వాత పై చదువులకి అమెరికా వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయ్యారు. ఆయనకి ఓ భార్య, ఓ కొడుకు, కూతురు కూడా ఉన్నారు. అలా మొత్తానికి కావివరపు ప్రసాదరావు సినిమా రంగానికే దొరికిన ఓ ఆణిముత్యం, హాస్య నటులలో గొప్ప నటుడిగా పొట్టి ప్రసాద్గా మనందరినీ కడుపుబ్బా నవ్వించారు ఈయన. మరి అలాంటి పొట్టి ప్రసాద్ గారు ఉన్నట్టుండి బ్రెయిన్ హెమరేజ్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆయన మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ దాదాపు ఆయన రాను రాను జ్ఞాపక శక్తిని కూడా కోల్పోయారట. ఇక చివరి రోజుల్లో ఆయన కేవలం ఇంటికే పరిమితం అయిపోయారు. ఆయన చివరిసారిగా నటించిన సినిమా బృందావనం సినిమా.
ఇదండి మరి మనందరికీ తెలియని పొట్టి ప్రసాద్ గారి సినీ మరియు వ్యక్తిగత జీవిత విశేషాలు. ఓ నటుడిగా ఇండస్ట్రీలోకి యాదృచ్ఛికంగా అడుగుపెట్టి ఏదో నాటకాలు చేసుకునే నాకు ఈ సినిమా రంగం ఎందుకయ్యా అనుకుంటే చూసారా, అదృష్టం ఆయనకి ఎంత పెద్ద పీట వేసిందంటే సినిమా ఇండస్ట్రీలో స్టార్ కమేడియన్గా మనందరికీ ఇప్పటికీ చిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.